Hello sir, good evening sir.
Good evening అండి.
సార్, నేను అనంతపూర్ నుంచి విజయలక్ష్మి మాట్లాడుతున్నాను.
చెప్పండమ్మా.
సార్, కొంచెం మీతో పని మాట్లాడాలి సార్. ఒక చిన్న హెల్ప్ ఏమైనా హెల్ప్ ఏమైనా ఇది నేను సైబర్ దాంట్లో నేను ఇరుక్కున్నాను సార్.
చెప్పమ్మా, సైబ్ చెప్పమ్మా, చెప్పు చెప్పు.
ఏం జరిగిందంటే కొంచెం అమౌంట్ అర్జెంట్ అయ్యి హాస్పిటల్కి ఒక నాలుగైదు యాప్ల్లో లోన్ తీసుకున్నా, చిన్న చిన్న అమౌంట్ నాలుగు వేలు ఐదు.
నాకు అంతే, వాళ్ళు ఇచ్చేది కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు.
అవును సార్. అవి కానీ మనకి వాళ్ళు లోన్ శాంక్షన్ చేసేది ఐదు వేలు అంటారు, కానీ మనకు పడేది పదహైదు వందలు రెండు వేలు అట్లా పడుతుంది సార్. అది పడింది సార్, నాకు అమౌంట్ అయితే పడింది. నేనేం చేశానంటే వారానికే కట్టాలంట అది. ఇంకా
నేను నా నా వీడియోస్ మీరు చూడలేదా? లోన్ యాప్ లో లోన్లు తీసుకోకూడదని చూసారా?
అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో హాస్పిటల్
చూసారా చూడలేదా? చూసారా చూడలేదా?
అంటే వీడియోస్ అయితే నేను చూడలేదు సార్, చాలా రోజులైంది.
నా గ్రూప్ లో ఉన్నారు కదమ్మా. లాస్ట్ మూడు సంవత్సరాలు, లాస్ట్ రెండేళ్ల నుంచి నేను దీని మీద చెప్తానే ఉన్నాను కదా, ఎంత ప్రమాదం వచ్చినా సరే లోన్ యాప్ లో లోన్ తీసుకోకూడదమ్మా.
ఆ గ్రూప్ లో అయితే ఉన్నాను సార్. ఉన్నాను.
వాళ్ళు ఇప్పుడు
అది ఏం జరిగిందంటే సార్, నేను క్లియర్ చేసిన వారం రోజులు అన్నారు, టూ డేస్ నుంచి కాల్ చేస్తున్నారు, వీడియోస్ పెడతాము, గలీజ్ గలీజ్ ఫోటోలు పెడతామని కాల్ చేస్తా అంటే భయపడేసి నేను తీసుకున్న అమౌంట్ కంటే సార్ ఇప్పటికి అరవై వేలు పైన కట్టినాను సార్.
సరే
నేను ఇరవై వేలు తీసుకుంటే అరవై వేలు పైన కట్టినాను
ఎందుకు కట్టారు? అది ముందు ఫోన్ చేయొచ్చు కదా మీరు. మరి
సార్. మీరు లిఫ్ట్ చేయలేదు సార్ నిన్న మొన్న కాల్, నిన్న కూడా కాల్
ఎప్పుడు? నిన్న మొన్నే కట్టారు. వాట్సాప్ లో మెసేజ్ పెట్టచ్చుగా, వాట్సాప్ అనేది ఒకటి ఉంటది కదమ్మా.
టెన్షన్ లో ఫోన్ ఆన్ లో లేదు సార్, స్విచ్ ఆఫ్ చేసుకున్నాను.
ఇప్పుడు కూడా స్విచ్ ఆఫ్ చేసుకునే ఉండండి మీ వాట్సాప్ స్టేటస్, లేకపోతే మీరు దగ్గర వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి సార్ ఇట్లా ఇది ఇది
అది సార్ ఇరవై వేలకు అరవై వేలు కట్టినా కూడా లోన్ యాప్లకి వెళ్ళి క్లియర్ చేశాను సార్. కానీ మళ్ళీ ఆ యాప్లు పెడుతున్నారు వాట్సాప్ లో పెట్టి, మాకు క్లియర్ కాలేదు, మాకు ఇంకా కట్టాలా కట్టాలనేసి కట్టించుకుంటానే ఉన్నారు. లేదంటే ఫోటోలు పంపిస్తామనేసి నా కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి కదా సార్, ఆ నెంబర్లన్నీ నాకు పంపిస్తున్నారు. ఈ నెంబర్లని
తెలుసమ్మా, మీరు నా నేను పంపించే వీడియోలు మీరు చూడరు, మీకు టైం ఉండదు. ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఇలా కాల్ చేస్తే దానికి నేనేం సమాధానం చెప్పలేను. నేను గొంతుందని చెప్పగలను కానీ ఆ గొంతులో పడ్డ తర్వాత కాపాడడం నా వల్ల కాదమ్మా.
ఒక ఆడపిల్లని సార్, ఏదన్నా కానీ హెల్ప్ చేయండి సార్.
ఏం చేయలేము. దగ్గరికి వెళ్ళి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
పోలీస్ స్టేషన్ లో వాళ్ళు ఏమన్నారంటే దీనికి మనకి సంబంధం లేదు, సైబర్ క్రైమ్ కి వెళ్ళాలా మీరు అన్నారు.
వెళ్ళండి మరి సైబర్ క్రైమ్ మీకు దగ్గర ఎక్కడో ఏ పోలీస్ స్టేషన్ అక్కడికి వెళ్ళండి.
సార్ అక్కడికి వెళ్ళి ఏం చేయమంటారు సార్? ఎట్లా సార్
ఏం లేదు, ఇదే సేమ్ నాకు ఏదైతే చెప్పారో వాళ్ళకు కూడా అదే చెప్పండి.
అంటే వాళ్ళ నెంబర్లు ఏమన్నా ఇవ్వాలా? అంటే ఒక్క నెంబర్ నుంచి కాదు సార్, ఎన్ని నెంబర్ల నుంచి కాల్ చేసి
ఉంటాయి మేడం, మీ మీది ఫొటోస్, న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోస్ ఇవన్నీ పంపిస్తామంటారు. మీరు యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడే ఎలో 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 అంటారు,
నేను స్విచ్ ఆఫ్ చేస్తా అంటే మరి మా ఆయనకు కూడా కాల్ చేసి మా ఆయన్ని బెదిరిస్తున్నారు సార్. మా ఆయన నెంబర్ వాళ్ళ దగ్గర కూడా.
చేస్తారు. ఎందుకంటే మీ ఫోన్ లో ఉన్న నెంబర్స్ అన్ని మీరు యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఎలో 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 అని కొట్టేస్తారు. కొట్టించారా?
కొట్టాం సార్.
మరి అంతా ఆటోమేటిక్ గా మన ఫొటోస్, మన పర్సనల్ ఫొటోస్, మామూలుగా పిల్లలతో ఉన్న ఫ్యామిలీతో ఉన్న ఏ ఫొటోస్ అయినా వాళ్ళకి కంట్రోల్లోకి వెళ్ళిపోతాయమ్మా. మీరు అనంతపురం అనంతపురమే కాబట్టి అక్కడ అనంతపురంలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంటది. One nine three zero call చేయండి first. One nine three zero time పట్టింది కలవడానికి. ఓకే, సో ఒక్కసారి one nine three zero call చేసి మీ ప్రాబ్లం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవునులేండి సార్.
మీరు చేసింది తప్పేం కాదు, కాకపోతే ఆడపిల్లలు కాబట్టి, లేడీస్ కాబట్టి భయపడతారు. జెంట్స్ అయితే ఏముంది పెట్టుకోమని వీడియోస్ అని చెప్పేవాడిని. నా ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి నా ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళి చూడండి అమ్మా, ఎన్నుంటాయి గ్రూపుల్లో పెడుతున్నాను కదమ్మా మీకు.
భయపడేసి ఏం చేసినామంటే సార్, మా ఆయన పాపం మళ్ళీ వేరే చోట ఇప్పించుకొచ్చి కూడా కడతా అన్నాం కడతా అన్నాం కడతానే కట్టమనే చెప్తున్నారు సార్.
అసలు మీరు కట్టకుండానే చెప్పాలి ముందు, నాకు ఒక్క మెసేజ్ పెట్టుంటే సరిపోయేది. సరే ఇప్పుడు ఏం లేదు, మీరు వెళ్ళండి స్టేషన్కి వెళ్ళి cyber crime station one nine three zero call చేయండి, వాళ్ళు సొల్యూషన్ చెప్తారు.
Okay sir.
Okay అమ్మా, thank you.
ఇంకేమన్నా ప్రాబ్లమా సార్? ఈ నెంబర్ మార్చమంటారా సార్ ఇది?
మీరు నెంబర్ మార్చినా మీ వాళ్ళందరికీ పంపించేస్తారు వాళ్ళు ఫొటోస్ వీడియోస్. మీరు కంగారు పడకూడదు ఈ టైంలో, ధైర్యంగా ఉండాలా, ఎందుకంటే అందరికీ జరిగేటువంటి ప్రాబ్లమే ఇది. బట్ ఏంటంటే అవేర్నెస్ ఉంటే లోన్ యాప్ లో లోన్లు తీసుకోరు, అవేర్నెస్ లేకపోతే మీలాగా లోన్ తీసుకొని ఇబ్బంది పడతా ఉంటారు అంతే.
అది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనే హాస్పిటల్లో ఎక్కడ అమౌంట్ సరిపోని పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చింది సార్.
ఎంత ఎమర్జెన్సీ అయినా చూడండి ఇప్పుడు ఎంత ఆ ఎమర్జెన్సీ కంటే ఇది మీకు ఇబ్బందిగా ఉంది.
అవును సార్, దానికంటే కూడా ఇదే టార్చర్ ఎక్కువ అయిపోయింది సార్. అసలు దీనికి సొల్యూషన్ ఏంటంటారు సార్? ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమంటారా, చేయకోకుండా ఉండమంటారా?
మీరు స్విచ్ ఆఫ్ చేసినా ఓకే, మీరు ఏం చేయాలంటే ఇమీడియట్ గా మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. మీరు మీ మొబైల్ ని ఫార్మాట్ చేసేసేయండి, ఫ్యాక్టరీ రీసెట్ కొట్టేసి మీ మీ కాంటాక్ట్స్ అన్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ ఏం పెడతారు అంటే, సో నా మొబైల్ లోన్ యాప్ లో లోన్ తీసుకోవద్దు, లోన్ యాప్ లో లోన్లు తీసుకుంటే వాళ్ళు హెరాస్ చేస్తారనో లేకపోతే ఇబ్బంది పెడతారనో పెట్టండి. ఆ స్టేటస్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్రెడీ ఈ ప్రాబ్లం సెవెంటీ పర్సెంట్ ఫేస్ చేసి ఉంటారు. అరే పాపం ఈ అమ్మాయి ఇబ్బంది పడుతుంది అనుకుంటారు, కానీ మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమనుకోరు. ఓకేనా? మీరు కంగారు పడద్దు,
అంటే ఆల్మోస్ట్ నా కాంటాక్ట్ నెంబర్లు అన్నిటికీ చెప్పేశాను సార్ ఇది పరిస్థితి జరిగిందనేసి, వాళ్ళు ఏమీ అనుకోరు.
మంచిదే.
అంటే ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు కదా, దీనికి సొల్యూషన్ ఏంటి అనేసి.
దీనికి solution police station, cyber crime station ముందు one nine three zero call చేయండి. ఓకేనా?
అక్కడ కంప్లైంట్ ఇస్తే సార్ మనకి మళ్ళీ కాల్స్ రావా? ఇంకా
కాల్స్ వస్తాయి, వాళ్ళు చెప్తారు, సొల్యూషన్ చెప్తారు వాళ్ళు. ఆ సొల్యూషన్ మీరు విని నాకు మళ్ళీ ఫోన్ చేసి నాకు చెప్పండి.
ఓకే సార్, చెప్తాను sir.
ఓకేనా? Right, thanks అమ్మా.
Okay sir, okay sir, thank you sir.